అది రాయలసీమకే పెద్దాసుపత్రి. అత్యాధునిక సౌకర్యాలు సమకూర్చుకుని వేలాది ప్రాణాలను నిలబెట్టిన హాస్పిటల్. జబ్బుతో వచ్చేవారిని అక్కున చేర్చుకున్న ఆ దవాఖానా ఇప్పుడు కరోనా తాకిడికి తట్టుకోలేకపోతోంది. అయినా రోగుల్ని కాపాడాలనే తాపత్రయంతో ఆరుబయటే ఆయువు అందిస్తోంది. ఊపిరి బిగబట్టుకుని వస్తున్న రోగులకు కూర్చున్న చోటే ఆక్సిజన్ అందిస్తోంది.
ఆక్సిజన్ ద్వారా శ్వాస తీసుకుంటున్న వీళ్లంతా కోవిడ్ రోగులే. కానీ వీళ్లుంది ఐసోలేషన్ వార్డులోనో ఐసీయూలోనో కాదు. ఇది తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రి ఆవరణ. వీళ్లంతా ఆసుపత్రి బయట అగచాట్లు పడుతోంది లోపలికి వెళ్లలేకో వెళ్లే ఓపిక లేకో కాదు, లోపల పడకలు ఖాళీ లేక. ఇక్కడున్న వాళ్లంతా ఆయువు కోసం వాయువుపై ఆధారపడిన వారే. కరోనా నుంచి కోలుకునేదాకా విశ్రాంతి కేసుల్లో రాష్ట్రంలోనే అత్యధికంగా చిత్తూరు జిల్లాలో నమోదవడం, అందులోనూ తిరుపతి నగరాన్ని వైరస్ కమ్మేయడం స్విమ్స్ ను తీవ్ర ఒత్తిడిలోకి నెట్టింది. వైద్య సేవలను ఇలా ఆరు బయటికి తెచ్చింది. ఆక్సిజన్ కష్టాలకు మౌన సాక్షిగా నిలుస్తున్న స్విమ్స్ ఆసుపత్రి ఆవరణలోని ఈ దృశ్యాలు కరోనా తీవ్రతకు ప్రమాద ఘంటికలు. వీరిని ఎలాగోలా బతికించాలన్నదే వైద్యుల తాపత్రయం. ఆ ఉద్దేశంతోనే అవకాశం ఉన్నంత వరకు ఇలా గడప దాటి వచ్చి మరీ ఆక్సిజన్ అందిస్తున్నారు. ఇలాంటి వారిని అభినందించడమే కాదు, వారిపై ఒత్తిడి తగ్గించడమూ మన బాధ్యత.